నెక్కి గంగ లేదు మా ఊరి చెరులో ఉందండి కాస్త తన్విస్తే నెత్తిన ఎక్కడ నువ్వున్నావా నెక్కి కూర్చో తడ మీదకి పార్వతి కావాలిగా నువ్వు కూర్చుంటావాడిపిల్లండి పేరేమిటి శంకరం మన ఇంట్లో ఉండి కాలేజీలు చదువుకుంటాట ఎలాగండి ఆడపిల్లలు ఆడపిల్లలు ఎవరు ఆడపిల్లలు నా కూతుళ్ళు ఈ పట్టాభిరామైన కూతుళ్ళు బంగారం భరిణలు వాడిని వాడిని కన్నెత్తి చూస్తారా చూస్తే మాత్రం వాడు కన్ను కన్ను కలుపుతాడా కలిపితే మాత్రం లోకం నూరెత్తుడా భాగ్యవంతుని అంటానికి భగవంతుడికి దమ్ము ఈ పద్ధతి నాకేం బాగలేదండి విశ్వనాథం గారు పంపించారు ఏం చెప్పవు తాతయ్య ఇక్కడ కొత్తగా ఉంది నేను వీరభద్రయ గారు ఈ ఇంట్లో విశ్వనాథం గారి మాటకు తిరుగులేదు అనుకోండి మీ అబ్బాయికి వచ్చిన భయం ఏమీ లేదు మీరు నిశ్చింత వెళ్ళరండి అలాగేనండి చూడు బాబు ఇక నుంచి నీకు తల్లి అయినా తండ్రి అయినా అంతా వాయి నీకేం కావాల్సిన వాడితే చెప్పు నేను వెళ్ళొస్తానండి నమస్కారం నా బాబు కదా ఈ మాత్రానికి ఎందుకు యాత కంగారు పడతా ఇంతవరకు ఒక్క రోజైనా నన్ను లేదండి నా బాబు నీకు ఆ భయం అక్కర్లేదండి మీ అబ్బాయి భారవంత నా మీద వేసేయండి మీరు వెళ్ళరండి అలాగే

కొత్త రక సిగ్గుపడుతున్నారు ఏమిటానండి అక్క ఆయన నా ఫ్రెండ్ నాకు తను నవ్విస్తాను ఏపిస్తాను మధ్య నీకెందుకు ఎవండికో బాబు వాళ్ళ మాటలకే వచ్చిగానే నువండి ఎమైతున్నారు ఇది దువ్విన ఇది కత్తి ఈ దెబ్బతో నీ జుట్టు పట్టు ఇంద్రు ఏమిటా ఇక లాభం లేదు ఈ జుట్టు తీసే స్క్రబ్ పెట్టుకోవాలి ఈ జుట్టు బొట్టు కట్టంత మీ తాతయ్యలు పాత్ర చేసి లేకపోతే మా అమ్మాయిలో పనిచేస్తారా తప్ప ఊరుకుందరు అబ్బాయిని తిన్నేస్తారా లేదా తిను బాబు కాంట్రాక్టర్ పటాభి రామయ్య గారు స్పీకింగ్ కేర్ నేనే నేనేనా చూడు మీ ఇంటికి ఒక కురవాణి పంపించాను తూచా చూచా అదేమిటో మరి ఆ పల్లెటూరు వాళ్ళకం వాడును ఆ మగ పరిస్థితి కంటే ఆడపిల్లలు మా వాళ్ళు ఏమే అవును ఇంతకుముందు ఎన్నడూ బస్తీ అయినా చూశారు కదా పాప అదంతా ఒక పెద్ద కథలే తర్వాత చెప్తాను చూడు నా కొడుకు నేను ఇంటికి పంపిస్తే ఎలా చూసుకుంటావా అలా చూసుకోవాలి థ్యాంక్ యూ సరే అబ్బాయి కాలేజీకి వెళ్ళటానికి రావడానికి మీ కార్లో వీలవుతుందా తప్పకుండా ఆత్మమిత్రుడు పంపినప్పుడు అందులో పట్టా స్నేహం అంటే స్నేహయా అవునా స్నేహం అంటే స్నేహం ముఖ్యం కదా అందుకే ఏ హాస్టల్లోనే పెట్టకుండా నేను ఇంటికి పంపించాను అలాగే ఉంటాను